నమస్కారం, JP News కు స్వాగతం. AP సీఎం జగన్ రేపు ఒంగోలులో పర్యటించనున్నారు. నిరుపేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం ఎన్ అగ్రహారం వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగిస్తారు. AP లో డీఎస్సీ దరఖాస్తు గడువును పాఠశాల విద్యాశాఖ ఈ నెల 25 వరకు పొడిగించింది. ఇప్పటి వరకు 3,19,176 దరఖాస్తులు వచ్చినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అదేవిధంగా టెట్కు 3,17,950 దరఖాస్తులు వచ్చాయని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం అర్హులైన రైతులకు పంట సాయం కింద ప్రతి ఏడాది అందిస్తున్న 6,000 రూపాయలు ఇప్పటి వరకు 15 విడతల్లో అన్నదాతకు డబ్బు అందగా 16వ విడత కోసం అన్నదాతలు ఎదురుచూస్తున్నారు. ఫిబ్రవరి 27న ఈ సాయం విడుదల కానున్నట్లు విశ్వసనీయం సమాచారం. ఆ రోజున ప్రధాని మోడీ లబ్ధిదారుల ఖాతాల్లో 2,000 రూపాయలు చొప్పున జమ చేసే అవకాశం ఉంది. ఇక ఈ స్కీమ్ బెనిఫిట్స్ పొందాలంటే ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. వెంకటగిరి పట్టణ పెరియవరంలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం, కృషి విజ్ఞాన కేంద్రం నందు నేటి ఉదయం అనగా 22/02/2024న ఉదయం 10 గంటలకు నిమ్మ మరియు మామిడి తోటలలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులపై రైతు సోదరులకు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ సైంటిస్ట్ కార్యాలయం కేవీకే పెరియవరం తెలియజేశారు. తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాతృమూర్తి మస్తానమ్మ కన్నుమూశారు. తడ మండలం కాదలూరు గ్రామ సర్పంచ్లో ఆమె పనిచేస్తున్నారు. అనారోగ్య కారణాలతో బుధవారం రాత్రి 10:50కు చనిపోయారు. నేడు సాయంత్రం 5 గంటలకు కాదలూరులో అంత్యక్రియలు నిర్వహిస్తారు.